నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. హాస్యానికి చిరునామా ఆయన. హాస్య రక్షకభటుడుగా కూడా కొందరు పిలుస్తుంటారు. హాస్యం ఆయన మోంపై లాస్యం ఆడుతుంది. తెలుగుకే వెలుగు ఆయన, బహుముఖ ప్రజ్ఞాశాలి. హాస్య బ్రహ్మగా, నవ్వుల మహర్షిగా అభిమానులంతా పిలుచుకుంటారు. లోకం చుట్టిన హాస్య వీరుడు ఆయన. ఆయన ఎవరో కాదు, మన హాస్య బ్రహ్మ శ్రీ శంకరనారాయణ గారు. 1956లో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మంకెనపూడిలో జన్మించారు ఈయన. శంకరనారాయణ గారు ఎక్కడుంటే అక్కడ హాస్యం వికసిస్తుంది. కడుపారా నవ్వాలంటే ఆయన పక్కన చేరాల్సిందేనంటారు అభిమానులంతా. ఆయన మాటలు వెన్నపూస, మనిషి నెమ్మదస్తులు, మనసు కలుపు. శంకరనారాయణ గారు 22 ఏళ్లగా 400కు పైగా 15 అష్టావధానాల్లో పాల్గొని తెలుగువారి ఖ్యాతిని ఇనుమడింపజేశారు. కాలమిస్టుగా, వాస్తు పండితులుగా, శాస్త్రవేత్తగాను పేరు పొందారు. తెలుగులో స్నాతకోత్తర విభాగంలో పట్టభద్రుడైన శ్రీ శంకరనారాయణ గారు నాగార్జున యూనివర్సిటీలో అమ్మ భాషలో రెండో స్థానంలో నిలిచారు. ఎంఏ తెలుగు చదివి శంకరనారాయణ 38 ఏళ్ల పాటు పాత్రికేయ రంగంలోనూ పనిచేశారు. ఈనాడు దినపత్రికలో చీఫ్ సబ్ ఎడిటర్గా రిటైర్ అయ్యారు. 2012 తిరుపతిలో, 2017లో హైదరాబాదులో జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ ఆయన పాల్గొన్నారు. 2019లో అమెరికాలోనూ ఆయన గళం వినిపించారు. ఆయన హాస్యావధానం ఉందంటే జనం పోగవుతారు. ఆయన అష్టావధానం ఉందంటే ప్రజలు ఎక్కడెక్కడి నుండో తరలి వస్తారు. 21 దేశాల్లో 21 సంస్థలు 21 గంటల పాటు నిర్వహించే ప్రపంచ తెలుగు సాహితీ చరిత్రకే తలమానికంగా జరిగిన తానా సభల నుంచి ఆయనకు అభినందనలు అందాయి. తెలుగువారి ఖ్యాతిని దిగ్దిగంతాలకు ప్రాగింపజేసిన మహనీయుడాయన. 12 గంటల పాటు ఒకసారి, 25 గంటల పాటు మరోసారి హాస్యాన్ని పండించి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుల్లో రెండుసార్లు తన చిరునామాను లిఖించుకున్న హాస్య బ్రహ్మ శ్రీ శంకరనారాయణ గారు. హాస్య బ్రహ్మ శంకరనారాయణ జీవితం, రచనా విన్యాసాలు అనే అంశం మీద గుంటూరుకు చెందిన న్యాయవాది చొప్పరపు శ్రీనివాసరావుకు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం PhD పట్టాను ప్రదానం చేసింది.
శంకరనారాయణ నాగార్జున యూనివర్సిటీ మొదటి బ్యాచ్ ఎంఏ తెలుగు విద్యార్థి కావడం ఈ సందర్భంగా విశేషాన్ని సంతరించుకుంది. హాస్యంపై ఉన్న మక్కువతో హాస్యబ్రహ్మ శంకరనారాయణ గారి జీవితంపై పరిశోధన చేసినట్లు శ్రీనివాసరావు గారు తెలిపారు. శంకరనారాయణ గారు హాస్యావధానం అనే ఈ నూతన ప్రక్రియను 1997 డిసెంబర్ 31వ తేదీన హైదరాబాదులో ప్రారంభించి ఇప్పటికి 24 సంవత్సరాల నుంచి హాస్యావధానాన్ని దేశ విదేశాల్లో నిర్వహిస్తున్నారు. ఈయన ప్రారంభించిన ఈ హాస్య ప్రక్రియకు ప్రముఖ నటులు బ్రహ్మానందం గారు హాస్యావధానం అని పేరు పెట్టారు. శంకరనారాయణ గారు తెలుగు భాషకు చేసిన సేవలకు, తెలుగు భాషలో ఉన్న ఆయన ప్రతిభకు పొందిన పురస్కారాలు, సన్మానాలు ఎన్నో ఎన్నెన్నో. దేశ విదేశాల్లో ఆయన ఖ్యాతి, తెలుగువాడిగా ఆయన గొప్పతనం మనందరికీ కూడా ఆనందదాయకం, అభినందనీయం.
ప్రముఖ హాస్యబ్రహ్మ, హాస్యావధాని శంకరనారాయణ గారు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నారు. త్యాగరాయ గానసభ కళా సుబ్బారావు గారు కళావేదికలో జరిగిన కార్యక్రమంలో త్యాగరాయ గానసభ అధ్యక్షుడు Kala Janardhanamurthy, Wonder Book of Records International India chief coordinator Bingi Narender Goud శంకరనారాయణకు ఈ రికార్డు ప్రదానం చేశారు. దేశ విదేశాల్లో వేలాది హాస్య కార్యక్రమాలు నిర్వహించిన శంకరనారాయణ గారు గత 27 సంవత్సరాల నుంచి 550 హాస్యావధానాలు చేశారని, త్యాగరాయ గానసభలోనే 25 గంటల పాటు నిర్విరామ ప్రజా హాస్యావధానం నిర్వహించారని, వీటిని గుర్తించి Wonder Book of Records International వారు రికార్డు ఇచ్చారని నరేందర్ గౌడ్, కళాజనార్దనమూర్తి తెలియజేశారు. శంకరనారాయణ గారు ప్రపంచవ్యాప్తంగా హాస్యావధానాలు చేసి మరిన్ని అవార్డులు, రివార్డులు సాధించి మరిన్ని పేరు ప్రఖ్యాతులు తెలుగువారికి అందించాలని జై తెలుగు తల్లి టీవీ ఆకాంక్షిస్తోంది.